ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లు భారీగా తొలగింపు. సో మనం చూసుకుంటే ముచ్చటగా 1,00,000 పెన్షన్లకు టార్గెట్ అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది. మెడికల్ దివ్యాంగ పెన్షన్ల భారం తగ్గించుకునేందుకు కూటమి సర్కార్ స్కెచ్. రాష్ట్రంలో ఈ పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు 8 లక్షల పైనే. పరీక్షలకు రావాలంటూ ఇప్పటికే 7 లక్షల మందికి నోటీసులు అయితే ఇచ్చారు. అయితే వీరిలో పరీక్షలకు హాజరు కాని వారు 17,000 మందికి బాగా ఉన్నారు. వారందరికి మళ్ళీ నోటీసులు అయితే ఇచ్చారు. వీరికి ఆగస్టు 1న పింఛను ఆపేశారు. సెప్టెంబర్లోగా మిగతా వారందరికీ కూడా పరీక్షలు అయితే చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత వైకల్య శాతం 40 కంటే తక్కువగా చూపించి కొందరు పింఛన్లు కట్ చేసే కుట్ర అయితే జరుగుతుంది. మిగతా వారిలో కూడా వైకల్య శాతం తగ్గించి పింఛను కేటగిరీ మార్పు. ఇలా మొత్తంగా 1,00,000 మంది లబ్ధిదారులకు కోత పెట్టేలా వ్యూహం అయితే జరుగుతుంది. ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు, ఉన్నతాధికారులకు అయితే ఆదేశాలు కూడా వెళ్ళినాయి. సో దీంతో మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భారీగా కోత అయితే రాబోతోందన్నమాట. వాటిలో కూడా భారీగా కోతనైతే విధిస్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే దివ్యాంగ పెన్షన్ 6,000 రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ కూడా సో షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో టెస్టులు మళ్ళీ చేసి ఉన్నవాళ్ళలోని ఎవరైతే చేశారో ఇంకా ఎవరైతే మిగిలారో వారికి కూడా చేసి మొత్తం మీద సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత పర్సంటేజ్ని బట్టి వాళ్ళ పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలుస్తుందన్నమాట. సో దివ్యాంగ పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి 15,000 రూపాయల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఇది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.